అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ప్రస్తుతం మీకు చిత్రంలో కనిపిస్తున్నది కొండవీటి వాగండి. ఆ నీరుకొండ దగ్గర కొండవీటి వాగు మీద నిర్మించినటువంటి ఒక బ్రిడ్జి. సో మంత్రి నారాయణ గారు అయితే ప్రస్తుతం పనుల పరిశీలన అయితే చేస్తూ ఉన్నారు. మరి నిన్న సాక్షిలో అయితే ఒక వార్త రావటం జరిగింది, Amaravati మొత్తం మునిగిపోయింది, కొండవీటి వాగు వలన Amaravati లో నడుములోతు నీళ్ళు వచ్చేసినాయి అని చెప్పేసి మాట్లాడారు. ఎక్కడో మనకి పల్నాడు ప్రాంతంలో కొండల్లో పుట్టినటువంటి ఈ కొండవీటి వాగు దీని యొక్క గమనం అనేది Amaravati మధ్యలోంచి వెళుతుందండి. chandrababu నాయుడు గారు ఏం చేశారంటే ముందు చూపుతోటి ఐకానిక్ టవర్స్ మధ్యలోంచి కొండవీటి వాగు అలానే పాలవాగు ఇవి వెళ్ళేటట్టుగా అయితే ప్లాన్ చేశారు. సో కొండవీటి వాగు యొక్క గమనాన్ని మార్చే విధంగా కూడా Amaravati లో రూట్ మ్యాప్ అయితే తయారు చేశారండి. సో ప్రస్తుతం దానికి సంబంధించినటువంటి పనులే ఇక్కడ జరుగుతున్నాయి. ఆ పనుల పరిశీలనకి మంత్రి నారాయణ గారు వచ్చారు. ఆయనతో పాటు యాక్చువల్గా కొంతమంది రిపోర్టర్లు, విలేకరులు కూడా ఇక్కడికి తీసుకొచ్చారండి. అందులో సాక్షి వాళ్ళు కూడా ఉన్నారు. Amaravati మీద ఇష్టం వచ్చినట్టుగా ఇష్టారీతిన Amaravati మునిగిపోయింది, Amaravati రాజధానికి పనికిరాదని చెప్పేసి రకరకాల వార్తలు అయితే రాయడం జరిగింది. సో దానికి సంబంధించి అసలు ఇప్పుడు పనులు జరుగుతున్నాయి, ఈ ప్రాంతం ఎలా ఉందో చూపించడానికి మంత్రి నారాయణ గారు అందరినీ తీసుకుని అయితే ఇక్కడికి రావడం జరిగిందండి. ఒకసారి చూడొచ్చు పనుల పరిశీలన, ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి అనేది కూడా వాళ్ళు కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు ఆయనకి దగ్గరుండి అదాని వాళ్ళు అయితే దీనికి సంబంధించిన పనులు చేస్తున్నారు. సో వాళ్ళైతే మొత్తం ఏం వర్క్ జరుగుతుంది ఏంటి అనేది కూడా నారాయణ గారికి క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లె ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. సో Amaravati వాగు ప్రవాహానికి సంబంధించి ఏం జరుగుతుందంటే, chandrababu నాయుడు గారు ముందు చూపుగా Amaravati లో ఎటువంటి వరద ప్రభావం ఉండకూడదని చెప్పేసి మనకి తాడేపల్లి సీతానగరం మీకు ఐడియానే ఉంటే ఉంటుంది. మనకి Amaravati లో విజయవాడ సైడ్ నుంచి అంటే ప్రకాశం బ్యారేజ్ మీదుగా ఎంటర్ అయ్యేటప్పుడు మీకు రైట్ సైడ్లో కొండవీటి వాగు ఎత్తిపోతల పథకం అయితే మీకు కనిపిస్తుందండి. అత్యద్భుతంగా నిర్మించారు. అక్కడ Amaravati లోకి వచ్చినటువంటి వాటర్ ఏదైతే ఉందో భారీ వర్షాల ద్వారా కానీ లేదా ఎగువ ప్రాంతంలో కురిసినటువంటి వాన ఏదైతే ఉందో ఆ మొత్తం కొండవీటి వాగు పాలవాగు ద్వారా అయితేనే ప్రవహిస్తూ ఉంది. సో దీనికి సంబంధించి ఏం జరుగుతుందంటే కొండవీటి వాగు యొక్క పనులు అనేవి జరుగుతూ ఉన్నాయండి. పనులు జరిగేటప్పుడు దీనికి సంబంధించి గ్రావిటీ కెనాల్ ఇటువంటివి కూడా కన్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అలానే శాఖమూరు దగ్గర త్రీ టీఎంసీతో అంటే మూడు టీఎంసీల సామర్థ్యంతో ఒక రిజర్వాయర్ కూడా నిర్మిస్తూ ఉన్నారు. దానికి సంబంధించే పనులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో సో వాటర్ అనేది ఏమవుతుందంటే కొండవీటి వాగుకు సంబంధించినటువంటి వాటరు దీని యొక్క రూట్ అనేది అంటే గమనం అనేది కొంతమేర మార్చడం, గ్రావిటీ కెనాల్స్ నిర్మాణం చేయటం, సో కన్స్ట్రక్షన్కి సంబంధించి వర్క్లు అనేవి మధ్యలో ఉండటం వల్ల వాటర్ ఫ్లో అనేది కొద్దిగా అడ్డంకిగా మారిందండి. అంటే ఈ కన్స్ట్రక్షన్కి సంబంధించి వాటర్ ఫ్లో అనేది ఈ కన్స్ట్రక్షన్స్ అడ్డంకిగా మారడంతో మీకు కొంతమేర నీరు కనిపించింది. అదే నీరుకొండ ఆ పరిసర ప్రాంతాల్లో శాఖమూరు దగ్గర త్రీ టీఎంసీలతో అంటే మూడు టీఎంసీలతో ఒక పెద్ద రిజర్వాయర్ అయితే నిర్మించబోతూ ఉన్నారు. అది ఆల్రెడీ పనులు కూడా చాలా వరకు అయిపోయినాయండి. సో ఈ కొండవీటి వాగు ద్వారా వచ్చినటువంటి వాటర్ అనేది Amaravati లో ఆ శాఖమూరు రిజర్వాయర్లు అయితే నిల్వ ఉంటుందండి. ఎక్సెస్ వాటర్ ఏదైతే ఉందో అది గ్రావిటీ కెనాల్స్ అయితే నిర్మించారు. అంటే ఎత్తిపోతలు కాకుండా డైరెక్ట్ మనకి ఆ ఈ కొండవీటి వాగు ఎత్తిపోతల పథకం తాడేపల్లి ఎక్కడైతే ఉందో అక్కడికి వచ్చేసేటట్టుగా గ్రావిటీ కెనాల్స్ కూడా నిర్మిస్తున్నారు. దానికి సంబంధించినటువంటి పనులే ప్రజెంట్ జరుగుతున్నాయండి. మరి మంత్రి నారాయణ గారు మాట్లాడినటువంటి మాటలను వక్రీకరించి నారాయణ గారే చెప్పారు Amaravati మునిగిపోయింది, నారాయణ ప్రత్యక్ష సాక్షి, ఆయన చెప్పిన దాన్ని బట్టి Amaravati మొత్తం మునిగిపోయిందని చెప్పేసి విష ప్రచారం చేయడం మొదలుపెట్టారు. సో Amaravati లో రూపాయి ఖర్చు లేకుండా గ్రావిటీ కెనాల్స్ నిర్మిస్తున్నారండి. అంటే ఇక్కడ వచ్చినటువంటి నీరు ఏదైతే ఉందో శాఖమూరు రిజర్వాయర్లో ఆ ఒక మూడు టీఎంసీలు నిల్వ చేసిన తర్వాత మిగిలినటువంటి వాటర్ మొత్తం గ్రావిటీ కెనాల్స్ అంటే గురుత్వాకర్షణ శక్తి, అంటే నీరు పల్లమేరుగు అని అంటారు చూడండి, ఇలా వెళ్ళిపోయేటట్టుగా అది కొండవీటి వాగు ఎత్తిపోతల పథకం ఎక్కడైతే ఉందో కృష్ణా రివర్కి అక్కడికి వెళ్ళిపోయేటట్టుగా అయితే ప్లాన్ చేశారండి అత్యద్భుతంగా. సో ఇందులోనే బోటింగ్ ఇటువంటివి కూడా ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. Amaravati మాస్టర్ ప్లాన్లో అవన్నీ బాగా ఉండి దానికి సంబంధించినటువంటి పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు మనం కూడా ఒక చోట ఇల్లు కట్టుకునే పరిస్థితి ఉందనుకోండి, ఇల్లు కట్టుకునేటప్పుడు పునాదుల కోసమని గోతులు ఇటువంటి తీసినప్పుడు సడన్గా ఒక భారీ వర్షం పడింది అనుకోండి, సో దానిలో నీళ్లు నిలుస్తాయి, అది సర్వసహజం. ఇక్కడనే కాదు ప్రపంచంలో ఎక్కడైనా కూడా నిలుస్తూనే ఉంటాయి. సో ఆ నీళ్ళు అనేది కొన్ని కొద్ది రోజుల తర్వాత తగ్గిపోతాయి. దాన్ని పట్టుకుని Amaravati మునిగిపోయింది, Amaravati కన్స్ట్రక్షన్ అంటే ఆ గ్రీన్ గ్రీన్ సిటీ అండి, అంటే from scratch sorry from scrap నుంచి కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది, అంటే జీరో నుంచి కూడా కన్స్ట్రక్షన్ అవుతుందండి. ఇది గ్రీన్ ఫీల్డ్ సిటీ. అంటే మొదటి నుంచి కన్స్ట్రక్ట్ అయ్యేటప్పుడు ఏమవుతుంది, ఖచ్చితంగా పునాదులు తీస్తారు, మార్గాలు మళ్ళిస్తారు. మాస్టర్ ప్లాన్లో ఏ విధమైనటువంటి ఆ ప్లాన్ ఉందో దాని ప్రకారమే ముందుకు వెళతారు. సో ఇటువంటప్పుడు అక్కడ ఉన్నటువంటి వాటర్ వెళ్ళేటటువంటి మార్గాలను మళ్లించేటప్పుడు ఖచ్చితంగా కొంతమేర వాటర్ అనేది బయటకు వచ్చే పరిస్థితి ఉంటుంది. దీన్నే పట్టుకుని Amaravati మునిగిపోయిందని ఇలాంటి విష ప్రచారాలు చేయడం అనేది ఎంతవరకు సబబో మీరు ఆలోచించండి. Amaravati అనేది మనకి కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రానికి కట్టుతున్నటువంటి రాజధాని. మరి మనం రాజధాని మీద మన రాజధాని మీద మనమే విష ప్రచారం చేసుకోవడం అనేది ఎంతవరకు సమంజసం అనేది వైసీపీ సోదరులు కూడా ఒకసారి గమనించాల్సిన విషయం. సో మనకంటూ ఒక రాజధాని ఉండాలి, అది ఆల్రెడీ Amaravati అనేది ఫిక్స్ అయిపోయింది, గత ఐదేళ్లలో మార్చలేకపోయారు, ఇక్కడే రాజధాని ఉంటుందని తెలిసింది. ఇటువంటి టైంలో Amaravati మీద విష ప్రచారం చేసి ఏం సాధించగలుగుతారు చెప్పండి? ఇప్పుడు మూడు రాజధానులు అన్నారు, కానీ గత ఐదేళ్లలో కనీసం ఒక ఒక్క చోటైనా ఒక ఇటుకన్నా పెట్టగలిగిన పరిస్థితి ఉందా? లేదు. Amaravati లో ఐదేళ్ల పాటు పనులు ఆపేశారు. మరి ఐదేళ్ల పాటు ఆపేయడం వల్ల ఎంత మరి లాస్ అండి చెప్పండి?
ఇప్పుడు chandrababu నాయుడు గారు దూరదృష్టితో ఆలోచించారు కాబట్టి ఇక్కడ అడవిలాగా పెరిగిపోయినటువంటి ప్రాంతం మొత్తాన్ని కూడా ఆయన యూటిలైజ్ చేసేటట్టుగా ఇక్కడ ఉన్నటువంటి ఆ జంగిల్ క్లియరెన్స్ మొత్తం చేసి ఆ వచ్చినటువంటి ఈ వుడ్ ఏదైతుందో కలపతోటి వుడ్ బ్రిక్స్ తయారు చేసి అవే కంపెనీలకు విక్రయించి ఆ వచ్చిన డబ్బులతోనే అక్కడ ఖర్చు మొత్తం జంగిల్ క్లియరెన్స్ చేయడానికి ఉపయోగించారు ఆయన. సో అలా కాకుండా డబ్బులు పెట్టి ఆ ఎకరానికి ఎంత అని చెప్పి దాదాపు ముప్పై మూడు వేల ఎకరాల్లో భూములు ఇచ్చి ఉన్నాయి కాబట్టి ఎకరానికి ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు అని పెట్టుకుంటే దాదాపు ఎన్ని వందల కోట్ల రూపాయలు జంగిల్ క్లియరెన్స్ కోసం అవసరం అయ్యేదో ఒకసారి రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలి. సో ఐదేళ్ల పాటు దాన్ని పాడు పెట్టడం వల్ల రూపాయికి రూపాయిన్నర ఖర్చు తప్ప మిగతా ఉపయోగం ఏముంది చెప్పండి. ఈ పనులు అనేవి అత్యంత వేగంగా జరుగుతూ ఉన్నాయి. సో ఈ పనులు కొండవీటి వాగుకు సంబంధించి మొత్తం పనులు పూర్తయిన తర్వాత ఇక్కడ నుంచి ఏదైనా కానీ మొత్తం కూడా బోటింగ్ కూడా ఏర్పాటు చేసి బయట దేశాల్లో మనం చూస్తూ ఉంటాం, అబ్బా బోటింగ్ భలే ఉంది, సిటీ మధ్యలోంచి కాలువలు ప్రవహిస్తూ ఉన్నాయి, ఆ కాలువల్లోనే బోటింగ్ జరుగుతూ ఉంటుంది, ఇరువైపులా వ్యాపారాలు చేస్తున్నారు, కావాల్సినవన్నీ బోట్లలో ఉండే కొనుక్కోవచ్చు అని చెప్పేసి బయట స్టేట్లలో కానీ బయట విదేశాలకు వెళ్ళినటువంటి వాళ్ళు వ్లాగ్స్ ఈ మధ్య చేస్తున్నారు, మీరు చూసే ఉంటారు. మరి అక్కడేమో అది అత్యద్భుతంగా ఉందని కొనియాడేటువంటి ఈ సోకాళ్ళు పెద్ద మనుషులే మరి Amaravati లోని ఇటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి అంటే మాత్రం అబ్బే లేదండి, అసలు Amaravati లో మొత్తం మునిగిపోతుంది, Amaravati ఎందుకు పనికిరాదు అంటారు. మరి ఇదేమి వివక్ష లేకుంటే ఇదేమి ఇదో లేదు తెలియదు. మరి నాడు రెండు వేల పద్నాలుగులో ఆ టైంలో chandrababu నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా Amaravati మన రాష్ట్రానికి రాజధాని అని ప్రకటిస్తే, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున Amaravati అసెంబ్లీలోనే ఉండి సో రాజధాని అనేది కృష్ణా గుంటూరు అంటే విజయవాడ అలానే గుంటూరు సిటీలకి మధ్యలో ఉండాలి, దాదాపుగా ఆ పదివేల ఎకరాలు ఉండాలి లేదా ఇరవై వేల ఎకరాలు ఉండాలి అని చెప్పేసి ఆయన ఆ రోజున ఆ మాట్లాడినటువంటి తీరు మీ అందరికీ తెలుసు. మరి ఆ రెండింటికి మధ్యలోనే Amaravati రాజధానిని ఏర్పాటు చేశారు. Amaravati కి మా పూర్తి మద్దతు తెలుపుతున్నామని ఆ రోజు చెప్పి అధికారంలోకి వచ్చిన వెంటనే Amaravati ఒక్కటే రాజధాని కాదు, మూడు రాజధానులు కావాలి, ఇవి పెడతారంటారు. Amaravati కట్టాలంటే వేల కోట్ల రూపాయల డబ్బులు కావాలంటారు. Amaravati అనేది ఒక self finance city. So Amaravati construction అనేది కంప్లీట్ అయిందంటే ఆటోమేటిక్గా ఇక్కడ ప్రభుత్వానికి పదివేల ఎకరాల ల్యాండ్ బ్యాంక్ అనేది ఖచ్చితంగా మిగిలి ఉంటుంది. మిగతా కన్స్ట్రక్షన్ అంటే ప్రభుత్వ కార్యాలయాలు భవనాలు నిర్మించక, అలానే ఎవరైతే ఆ ఫ్లాట్లు తీసుకున్న అంటే భూములు ఇచ్చినటువంటి రైతులకి రిటర్నబుల్ ఫ్లాట్లు ఇవన్నీ మౌలిక వసతులు కల్పించిన తర్వాత ప్రభుత్వం దగ్గర ఇంకా పదివేల ఎకరాల ల్యాండ్ బ్యాంక్ ఉంటుంది. సో ఆ పదివేల ఎకరాల ల్యాండ్ బ్యాంకులో కొంత మాత్రం అమ్మితే ఇప్పుడు Amaravati ఖర్చు పెడుతున్నటువంటి డబ్బులు మొత్తం కూడా వచ్చేసేటటువంటి పరిస్థితి. సో Amaravati అనేది సెల్ఫ్ ఫైనాన్స్ సిటీ, ఒక్క రూపాయి కూడా ఆ ప్రజాధనం అనేది ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఖర్చు పెట్టిన ఆ డబ్బులు కూడా వెనక్కి వచ్చేటటువంటి పరిస్థితి Amaravati లో అయితే ఉంది. సో Amaravati లో కన్స్ట్రక్షన్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుందండి. అసలు అన్నీ కూడా almost seventy to eighty percent complete అయిపోయిన పరిస్థితి కూడా ఉంది. సో కొండవీటి వాగు అనేది మనకి ఇటు నీరుకొండ, శాఖమూరు, పరిమి ఇటు ఇటు మీదుగా మనకి ఆ దాంతోపాటుగా యాజ్ యూజువల్గా పాలవాగు, ఇవన్నీ కూడా ఏంటంటే ఈ వాటర్ మొత్తం మనకి కొండవీటి వాగు ఎత్తిపోతల పథకం దగ్గరికి వచ్చేటట్టుగా ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఆ గ్రావిటీ కెనాల్స్ కూడా ఆల్రెడీ తవ్వుతూ ఉన్నారు. సో ఈ వర్క్స్ జరిగేటప్పుడు మనకి అడ్డంకులు అనేవి సహజం. సో పైనుంచి పడేటటువంటి వాటర్ ఏదైతే ఉందో ఎక్కడో అటు కొండల్లో మేడికొండూరు ఈ ప్రాంతంలో పల్నాడు ప్రాంతంలో పుట్టినటువంటి ఆ కొండల్లో పుట్టినటువంటి కొండవీటి వాగు అనేది ఈ Amaravati మధ్యలోంచి వెళుతుంది. ఇది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఇక్కడ పొలాలు వేసేటటువంటి రైతులకి, గతంలో ఉన్న వాళ్ళకి అందరికీ తెలిసినటువంటి విషయం. సో దుష్ప్రచారాలు అయితే మానండి. ఇప్పుడు నారాయణ గారు కూడా ఇక్కడ ఏం జరుగుతుంది, ఎలా ఉందనే పరిస్థితిని కూడా ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మీరు ఒకసారి వినండి. సో వచ్చి మొత్తం కూడా ఇక్కడ పరిశీలించి పనులు అనేవి ఇంకా త్వరితగతిన చేయాలని చెప్పి కూడా ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి అయితే ఇక్కడ ఉంది.
అందరికీ నమస్కారాలండి. Amaravati క్యాపిటల్ సిటీ మీద వైసీపీ నాయకులు అనేకమైన దుష్ప్రచారాలు చేస్తారు, అవన్నీ మానుకోవాలి. Amaravati క్యాపిటల్ సిటీలో ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే వెస్టర్న్ బైపాస్ రోడ్డు ఏదైతే కన్స్ట్రక్ట్ చేస్తున్నారో ఆ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కొండవీటి వాగు ఏదైతే ఉందో కొండవీటి వాగు కింద యాక్చువల్గా యాక్చువల్గా ఆ మట్టి అంతా తీసేసి పైన యాక్చువల్గా బ్రిడ్జి కట్టుండాల్సింది. వాళ్ళు ఆ మట్టి తీయకుండా పైన బ్రిడ్జి కట్టారు. ఏదైతే ఆ కిందకంటే బ్రిడ్జి నుంచి కిందకి ఎన్ని మీటర్లు?
ఎనిమిది మీటర్లు సార్, ఇరవై నాలుగు.
ఎనిమిది మీటర్లు, ఇరవై నా దాదాపు ఇరవై ఐదు అడుగులు ఇరవై ఐదు అడుగులు ఉంటుంది అది బ్రిడ్జి కింద వాటర్ ఫ్లో అయ్యేది. ఇప్పుడు జీరో, ఇప్పుడు జీరో. ఎందుకంటే వాళ్ళు కన్స్ట్రక్షన్ అండర్ కన్స్ట్రక్షన్ ఉండటం వల్ల మట్టిలోడి అటు ఇటు వేశారు. మట్టిలోడి అటు ఇటు చేయటం వల్ల ఏమైందంటే ఆ పక్క నుంచి వాటర్ వచ్చిన వాటర్ అంతా ఆగిపోయింది. ఆగిపోవటం వల్ల కొద్దిగా ఇబ్బంది అయింది. యాక్చువల్గా అదే ఆ మట్టి కానీ తీసేస్తే ఏదైతే ఈ సమయంలో ఆ మట్టి తీయటం యాక్చువల్గా ప్రాక్టికల్గా వీలు కాదు వెంట కింద. అయితే దానికి పక్కన డైవర్షన్ చేస్తున్నారు వాళ్ళు. డైవర్షన్ చేస్తే నీళ్లు పోతాయి. అంతేగాని ఇక్కడ Amaravati మునిగిపోయింది. అంతేకాదు ఐకానిక్ భవన్లు ఉన్నాయి ఐదు, ఐదుటికి యాక్చువల్ గుంటలు తవ్వుండారు, కొంత కాంక్రీట్ వేసి ఉన్నారు. ఇంతలేక వర్షం వచ్చింది, దాంట్లో నీళ్ళు వచ్చాయి. నీళ్ళు రాకుండా ఎట్టుంటాయండి? ఇప్పుడు నీళ్ళు రాకుండా ఎట్టుంటే గుంటలు తవ్వితే వర్షం వస్తే నీళ్ళు రాకుండా ఎట్టుంటాయి? అదేవిధంగా కొండవీటి వాగు ఫ్లో ఉంది, ఇరవై ఐదు అడుగులు యాక్చువల్గా, ఎనిమిది మీటర్లు యాక్చువల్గా ఇరవై ఐదు అడుగులు లోతైతే వాళ్ళు వర్క్ చేస్తూ వెస్ట్రన్ బైపాస్ వర్క్ చేస్తూ ఆ కొండవీటి వాగు దగ్గర పైన ఏదైతే బ్రిడ్జి కడతారో దాని కిందంతా మట్టి ఉంది, ఆస్టిస్గా వర్క్ ఉంది. వర్క్ వల్ల ఏమైపోయిందంటే బ్లాక్ అయింది. బ్లాక్ అయినందువల్ల వాటర్ రివర్స్ అన్నాయి. ఒక్కొక్కసారి కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు కొన్ని చిన్న సమస్యలు ఉంటాయి, తప్పవు. కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు వర్షాలు అట్లాంటివి వచ్చినప్పుడు సమస్యలు ఉంటాయి, అవన్నీ టెంపరీ. దాన్ని బేస్ చేసుకొని Amaravati అట్ట అయిపోతుంది అయిపోతుంది కరెక్ట్ కాదు. ఇలాగా మాట్లాడుతుంటే ప్రజలు ఆ పదకొండు సీట్లు కూడా కాదు సున్నా చేస్తారు.
మీరు ఎన్ని మాట్లాడినా ఏం చేసినా Amaravati అని పూర్తి అయిపోద్ది. మీరు మాట్లాడే కొంది ప్రజలు చీకొట్టుకుంటారు. Amaravati ఎంతో వేగవంతంగా జరుగుతుంది. గత నెల యాక్చువల్గా వర్షాలు ఉన్నాయి, ఈ నెలలో కూడా వర్షాలు ఉన్నాయి. జనరల్గా వర్షాలు ఉన్నప్పుడు ఎక్కడైనా కన్స్ట్రక్షన్ వర్క్ మనం ఇల్లు కట్టుకుంటున్నా మనం కొద్ది రోజులు ఆగుతుంది. అలాగే ఈ నెలలో కొంత స్లో అయిన మాట వాస్తవమే, దానికే రచ్చ చేసేసి గందరగోళం చేయటం కరెక్ట్ కాదు. నేను ఒకటే చెప్తున్నాను, Amaravati ఎంతో వేగవంతంగా ముఖ్యమంత్రి గారు వారం నెలకు రెండుసార్లు రివ్యూ చేస్తూ వారిచ్చే డైరెక్షన్ ప్రకారం అథారిటీలో డెసిషన్స్ తీసుకుంటున్నారు, క్యాబినెట్లో పెడుతున్నారు, కంప్లీట్ చేసి ముందుకు పోతుంది. ఈ బ్రిడ్జ్ ఏదైతే ఇప్పుడు వాటర్ యాక్చువల్ స్టాక్ అయిందో దాన్ని కొద్దిగా బైపాస్ చేస్తున్నారు యాక్చువల్గా పక్కన కాలువ తవ్వి. ఎందుకంటే వర్షాల సీజన్ అయిపోతేనే ఈ బ్రిడ్జి కింద ఉన్న మట్టి ఇరవై ఐదు అడుగులు తీయగలరు, ఇప్పుడు తీలేరు. అందువల్ల బైపాస్ చేయడానికి యాక్చువల్గా సిఆర్డీ వాళ్ళు అటు నేషనల్ హైవే వాళ్ళతోనూ ఆ కాంట్రాక్టర్తో కూడా మాట్లాడి యాక్చువల్గా చేశారు, అది చేస్తున్నారు. బహుశా సాయంకాలానికి అది పూర్తయితే వాటర్ కంప్లీట్గా ఫ్లో అయిపోతుంది. అందువల్ల మరొకసారి నేను నాయకులకు చెప్తున్నాను, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు ఎన్ని వేషాలు వేసినా ఎన్ని మాట్లాడినా మార్చి ముప్పై ఒకటో తేదీకి నాలుగు వేల హౌసెస్లో నాలుగు వేల హౌసెస్లో ఒక మూడు టవర్లకు సంబంధించి సుమారుగా ఒక రెండు వందల యాభై హౌసెస్ తప్పితే మిగతా అన్ని మార్చ్ థర్టీ ఫస్ట్కి అయిపోతాయి. నాలుగు వేల హౌస్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం మార్చ్ థర్టీ ఫస్ట్ లోపల లోపల అదే వన్ అండ్ హాఫ్ ఇయర్ లోపల ట్రంక్ రోడ్స్ మూడు వందల అరవై కిలోమీటర్లు అయిపోతాయి. ఇక్కడ ఎప్పుడు అయిపోయాయి. ఇక్కడ underground drainage, underground power, power line కూడా పైన లేదు, భూమి లోపలేసాం. కేబుల్స్, టెలిఫోన్ కేబుల్స్ కూడా భూమి లోపలే. ఆ డ్రింకింగ్ వాటర్ అన్నీ అండర్ గ్రౌండ్ అవటం వల్ల యాక్చువల్గా అవి తవ్వి అవన్నీ చేసిన తర్వాత కాంక్రీట్ వాల్స్ కడుతున్నారు. కాంక్రీట్ వాల్స్ లోపల యాక్చువల్ లైన్స్ పోతాయి, అందువల్ల కొద్దిగా సమయం పడుతుంది. కొత్త రోడ్లు అయితే ఎప్పుడు అయిపోయింది. అది ఏది ఏమైనా వన్ అండ్ హాఫ్ ఇయర్లో మూడు వందల అరవై కిలోమీటర్ రోడ్లు అయిపోతాయి. టూ అండ్ హాఫ్ ఇయర్స్లో రైతు సోదరులకు ఏదైతే లేఅవుట్ రోడ్స్ అవి పూర్తవుతాయి. మూడు సంవత్సరాలు ఐకానిక్ బిల్డింగ్స్ అయిపోతాయి. రాళ్ళు ఏదైతే పోయిండాయో యాక్చువల్గా స్టోన్స్, ఆ స్టోన్స్ కూడా కొద్దిగా వర్షాలు తగ్గిన తర్వాత ఆ స్టోన్స్ కూడా వేసి రైతులకి యాక్చువల్గా ఇవ్వటం జరుగుతుంది. ఒకటే నేను చెప్పేది, మీరు వచ్చి చూడండి ఇక్కడ వర్క్స్ జరిగాయి, అప్పుడు మాట్లాడితే బాగుంటుంది. ఎక్కడో కూర్చొని ఏసీ రూమ్లో కూర్చొని ఎక్కడో మాట్లాడటం అది కరెక్ట్ కాదు. Thank you. అండి యాక్చువల్గా ఒక పది పదిహేను ప్రొక్లైన్లు మట్టి లోడేస్తుంది, మళ్ళీ మట్టి వేస్తుంది. దానివల్ల నష్టం అంటే ఏం లేదు యాక్చువల్గా. అది డైవర్ట్ చేయటమే స్మాల్ థింగ్. ఎందుకంటే కూడా ఆ యొక్క రింగ్ రోడ్డు కానీ ఆ హైవే రోడ్లు పదకొండు దగ్గర కొట్టాం. కొట్టిన తర్వాత వాటర్ వెళ్ళిపోయినాయి. వాటర్ వెళ్ళిపోయింది ఎందుకంటే అక్కడ కూడా వెంట్స్ చాలా చిన్నవి, చాలా చిన్నది, అంతా నాలుగు అడుగులు మూడు అడుగులు యొక్క బైపాస్ రోడ్డుకు పెట్టిందంతా మూడు అడుగులు నాలుగు అడుగులు వచ్చిన రైన్కి వాళ్ళ పైపులు పెట్టారు. అందువల్ల ఏంటంటే దాన్ని బ్రేక్ చేయటం వల్ల విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో పోయింది. ఇక్కడ కూడా ఈ బైపాస్ చేయటం వల్ల ట్వంటీ ఫోర్ అవర్స్ ఇది క్లియర్ అయిపోతుంది.